మంచి మంచి మార్నింగ్ అండి.
తిరుమల క్షేత్రದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
వర్షం పడుతుంది ఏంటండి?
ఓం నమో వెంకటేశాయ. भक्तों को सूचना, तिरुमला क्षेत्र। ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్.
జాగ్రత్త జాగ్రత్త అండి, తాడు కట్టి ఉంది వెనకాలండి. పడతారు పడతారండి పడతారండి,
మాకు అలవాటే సార్.
అలవాటు. నాకు భయంగా ఉంది, మీరు పడతారు. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఏమండి, కాఫీ తాగుదాం? వెంకటేశ్వర స్వామిని మాల ధరించి స్వామి మీద ఏకాగ్రమైనటువంటి భక్తితో కాలినడకన అన్నమయ మార్గంలోంచి వచ్చేటువంటి భక్తుల్ని అది అంటే ఎలవ్ చేస్తే బాగుండేది, రానివ్వాల్సింది. ప్రతి సంవత్సరం అంటే దాదాపుగా కొన్ని శతాబ్దాల నుంచి ఉన్నటువంటి మార్గం. అట్లాగే దాన్ని అన్నమయ్య గారు నడిచిన కాడి నుంచి దాన్ని ప్రాచుర్యం పొందటం, అప్పటి నుంచి విరివిగా భక్తులు ఆ మార్గంలో స్వామివారి దర్శనం కోసం కాలినడకన రావటం అంతా కూడా ఒక సాంప్రదాయం. తిరుపతి స్వామివారి అంటే ఒక భావోద్వేగం, భక్తితో పాటు భావే భావోద్వేగం. ఆ భావోద్వేగంతో ఆ మార్గంలో నడిచి రావటం అనేది భక్తులకి సాంప్రదాయంగా మారినటువంటి పరిస్థితులు. ఇన్నేళ్ళు భక్తుల్ని దాంట్లో ఆ భావోద్వేగాన్ని అనుభవించిన ఈరోజు ఆపటం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు పునరాలోచించాలని చెప్పని భక్తులందరి తరపున కోరుకుంటున్నాను. మంచి మంచి.
గుడ్ మార్నింగ్ అండి.
తిరుమల క్షేత్రದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣವನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
వర్షం పడుతుంది ఏంటండి?
ओम नमो वेंकटेशाय। भक्तों को सूचना, तिरुमला क्षेत्र। ओम नमो वेंकटेशाय।
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు
జాగ్రత్త అండి, తాడు కట్టి ఉంది వెనకాలండి.
తీస్తా.
రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్.
పడతారు పడతారండి పడతారండి
మాకు అలవాటే సార్.
అలవాటు. నాకు భయంగా ఉంది, మీరు పడతారు. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఏమండి, కాఫీ తాగుదామా? వెంకటేశ్వర స్వామిని మాల ధరించి స్వామి మీద ఏకాగ్రమైనటువంటి భక్తితో కాలినడకన అన్నమయ మార్గంలోంచి వచ్చేటువంటి భక్తుల్ని అది అంటే ఎలవ్ చేస్తే బాగుండేది, రానివ్వాల్సింది. ప్రతి సంవత్సరం అంటే దాదాపుగా కొన్ని శతాబ్దాల నుంచి ఉన్నటువంటి మార్గం. అట్లాగే దాన్ని అన్నమయ్య గారు నడిచిన కాడి నుంచి దాన్ని ప్రాచుర్యం పొందటం, అప్పటి నుంచి విరివిగా భక్తులు ఆ మార్గంలో స్వామివారి దర్శనం కోసం కాలినడకన రావటం అంతా కూడా ఒక సాంప్రదాయం. తిరుపతి స్వామివారి అంటే ఒక భావోద్వేగం, భక్తితో పాటు భావే భావోద్వేగం. ఆ భావోద్వేగంతో ఆ మార్గంలో నడిచి రావటం అనేది భక్తులకి సాంప్రదాయంగా మారినటువంటి పరిస్థితులు. ఇన్నేళ్ళు భక్తుల్ని దాంట్లో ఆ భావోద్వేగాన్ని అనుభవించిన ఈరోజు ఆపటం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు పునరాలోచించాలని చెప్పని భక్తులందరి తరపున కోరుకుంటున్నాం.
మాధవ శర్మ గారు ఊరు గుంటూరు, మీరు మీ లాకర్స్ వద్దకు వెళ్ళి శాంతి గారిని కలుసుకోవాల్సిందిగా కోరమైనది. కోటి స్వామి గారు ఊరు జగ్గంగి, మీరు
వచ్చేయండి మేడం.
చరణ్ గారు
<laughs> మంచి మార్నింగ్ అండి.
ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
వర్షం పడుతుంది ఏంటండి?
ओम नमो वेंकटेशाय। भक्तों को सूचना, तिरुमला क्षेत्र। ओम नमो वेंकटेशाय।
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు
జాగ్రత్త జాగ్రత్త అండి, తాడు కట్టి ఉంది వెనకాలండి.
తీస్తా.
రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్.
திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது.
పడతారు స్వామి, పడతారండి, పడతారండి.
మాకు అలవాటే సార్.
అలవాటు.
விதிமுறைகளை மீறினால்
నాకు భయంగా ఉంది, మీరు పడతారు.
எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
వెంకటేశ్వర స్వామిని మాల ధరించి స్వామి మీద ఏకాగ్రమైనటువంటి భక్తితో కాలినడకన అన్నమయ మార్గంలోంచి వచ్చేటువంటి భక్తుల్ని అది అంటే ఎలవ్ చేస్తే బాగుండేది, రానివ్వాల్సింది. ప్రతి సంవత్సరం అంటే దాదాపుగా కొన్ని శతాబ్దాల నుంచి ఉన్నటువంటి మార్గం. అట్లాగే దాన్ని అన్నమయ్య గారు నడిచిన కాడి నుంచి దాన్ని ప్రాచుర్యం పొందటం, అప్పటి నుంచి విరివిగా భక్తులు ఆ మార్గంలో స్వామివారి దర్శనం కోసం కాలినడకన రావటం అంతా కూడా ఒక సాంప్రదాయం. తిరుపతి స్వామివారి అంటే ఒక భావోద్వేగం, భక్తితో పాటు భావే భావోద్వేగం. ఆ భావోద్వేగంతో ఆ మార్గంలో నడిచి రావటం అనేది భక్తులకి సాంప్రదాయంగా మారినటువంటి పరిస్థితులు. ఇన్నేళ్ళు భక్తుల్ని దాంట్లో ఆ భావోద్వేగాన్ని అనుభవించిన ఈరోజు ఆపటం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు పునరాలోచించాలని చెప్పని భక్తులందరి తరపున కోరుకుంటున్నాను.